జాతీయ క్రీడా హాకీ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశవ్యాప్తంగా 550 జిల్లాల్లో 1400 మ్యాచ్లు నిర్వహిస్తామని హనుమకొండ జిల్లా హాకీ అసోసియేషన్ అధ్యక్షుడు రామకృష్ణ తెలియజేశారు. ఈ మ్యాచ్లన్నింటినీ కూడా ఒకే రోజు నిర్వహించి గిన్నిస్ రికార్డును సృష్టిస్తామని చెప్పారు. ఇక హనుమకొండ నయీం నగర్ హాకీ గ్రౌండ్లో జిల్లా స్థాయి హాకీ టోర్నమెంట్ నిర్వహిస్తామని వారు వెల్లడించారు.
విజువల్స్ కూడా హాకీ ఇండియాకు పోవాలి కాబట్టి
మీరు ఒక 2 మినిట్స్ మ్యాచ్ వాళ్ళు వీడియో తీసుకున్నాక 5 నిమిషాలు బ్రేక్ తీసుకుని మళ్ళీ ఆడుకోవచ్చు.
तुरंत तुरंत मैच चालू होता भाई, तुरंत चालू, टॉस चालू होता, मैच चालू होता.
కొంచెం కొంచెం జరగండి, కొంచెం ఫ్రీగా ఫ్రీగా.
ఎలా?
గట్టిగా.
Thakur,
Thakur తేరా క్యా హోగా?
Prajwal all the best,
Prajwal game చూపించాలి.
Santu all the best, All the best, Naresh all the best, Atul all the best, Karthik all the best, all the best, all the best, all the best, all the best master, all the best, all the best, all the best. Toss లేవు, టాస్ లేవు.
ఓకేనా?
అన్న కొంచెం దగ్గర ఉండండి అన్న, కొంచెం దగ్గర.
చలో, क्या चला? Toss win by Parkal, toss win by Parkal.
Parkal.
Match immediate start చేయాలి.
ఓకే.
ఈరోజు మన దేశీయ క్రీడ అయినటువంటి హాకీ 1920 సంవత్సరం నుంచి 2020 సంవత్సరాలకు 100 సంవత్సరాలు 100 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంలో హాకీ ఇండియా నేతృత్వంలో ఈరోజు వారి ఆదేశాల మేరకు భారతదేశ వ్యాప్తంగా 550 జిల్లాలలో 1200 మ్యాచులు ఏకకాలంలో మరి హాకీ మ్యాచులు నిర్వహణ చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు హాకీ అసోసియేషన్ హన్మకొండ నేతృత్వంలో మా సెక్రటరీ ఉస్మాన్ మరియు కృష్ణమూర్తి అన్న గారి నేతృత్వంలో, అందరి నేతృత్వంలో మరి ఈరోజు నయీంనగర్ హాకీ క్లబ్లో మరి క్రీడా పోటీలు, హాకీ క్రీడా పోటీలు నిర్వహణ చేయడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే 100 వసంతాలు పూర్తయి జాతీయ హాకీ ఎప్పుడో ఒలింపిక్స్లో మనం ఎప్పుడు ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ తెచ్చిన హాకీ, మనకు దేశానికి వన్నె తెచ్చిన హాకీని మరి మర్చిపోవద్దు, క్రీడాకారులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మరి గిన్నిస్ రికార్డు తలపెట్టిన హాకీ ఇండియాకు మరి క్రీడను సహకరించిన క్రీడాకారులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.